శ్రీ సత్యసాయి జిల్లా హిందూపురం అసెంబ్లీ మైనార్టీ సెల్ కార్యదర్శిగా నింకంపల్లి ఎన్ జబీవుల్లా నియామకంపై జబీవుల్లా మాట్లాడుతూ బాలయ్య బాబుకు ధన్యవాదాలు తెలిపారు. నన్ను నమ్మి నాకు ఇచ్చిన పదవి ఖచ్చితంగా న్యాయం చేస్తానంటూ జబీవుల్లా తెలిపారు. ఫాజిల్ మాట్లాడుతూ రాబోయే ఎన్నికల్లో బాలయ్యబాబుకు అత్యధిక మెజార్టీతో హ్యాట్రిక్ కొట్టడం ఖాయమన్నారు. మూడోసారి గెలిచి బాలయ్యబాబు సత్తా ఏంటో చూపిస్తామన్నారు. నిన్నటి రోజు హిందూపురం పట్టణంలో జరిగిన వార్డు సమీక్షా సమావేశంలో ఎండిఎస్ హిదాయత్ పట్టణ అధ్యక్షులు డిఈ రమేష్, డైమండ్ బాబా, టీడీపీ నాయకులు జేవీఎస్ అనిల్ కుమార్ ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఎమ్మెల్యే బాలకృష్ణ ఉత్తర్వులు జారీ చేసినట్లు తెలిపారు.
వాలేకుమ్ సబ్కు, అందరికీ నమస్కారాలు. నింకంపల్లి, హిందూపురం నింకంపల్లికి చెందిన నేను ఎన్ జబీవుల్లా. మొన్న బాలయ్య బాబు, మా ఎమ్మెల్యే నందమూరి బాలయ్య బాబు, నా నేను కష్టం పడి పార్టీలో, టీడీపీ పార్టీలో కష్టం పడి ఎనిమిది గత ఎనిమిదేళ్ళ నుంచి నేను కష్టం పడిన దానికి పోస్ట్ ఇచ్చారు. అసెంబ్లీ మైనార్టీ జనరల్ సెక్రటరీగా నాకు పోస్ట్ ఇచ్చారు. నాకు చాలా సంతోషంగా ఉంది. గుర్తించి నాకు ఇచ్చిన దానికి. వచ్చే రోజుల్లో మన ముస్లిమ్స్ అంతా కలిసి మనము భారీ మెజార్టీ బాలయ్య బాబుని హ్యాట్రిక్గా గెలిపించుకుంటామని మేము కోరుకుంటున్నాము.
నమస్కారం. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. హిందూపూర్ ప్రజలకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. తెలుగుదేశం పార్టీ నింగా మన అన్నయ్య Ninkampalli twenty two ward N Jabiulla మొన్న మన బాలకృష్ణ ఎమ్మెల్యే సార్ పోస్ట్ ఇవ్వడం జరిగింది. ఈ మంచి పోస్ట్ని మా అన్నయ్య మేమంతా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. రాబోయే ఎన్నికల్లో మన ముస్లిం మైనార్టీ సోదరులు అందరూ కష్టపడి భారీ మెజార్టీగా మన నందమూరి ఎమ్మెల్యే బాలకృష్ణ సాబ్కి గిఫ్ట్ ఇవ్వడం మేము కష్టపడి గిఫ్ట్ ఇవ్వాలనుకున్నాం. ఎందుకంటే మన బాలయ్య బాబు సార్ చేసిన పనులు మన హిందూపూర్ ప్రజలు ఒక ఇది వరం. ఇట్లా ఎమ్మెల్యే దొరకడం మాకు అదృ ఎందుకంటే ప్రతి పని మన ఎమ్మెల్యే సాబ్ చాలా చక్కగా చేశారు. హాస్పిటల్ అయితేనేమి, గొల్లపల్లి నీళ్ళు నీళ్ళు తెచ్చే అయితేనేమి, ఇప్పుడు ఆరోగ్య రథం పల్లె పల్లె పోతూ ఉంది. అలా మన ఎమ్మెల్యే సాబ్ ప్రతి ఒక్కరికి మన హిందూపూర్ ఎమ్మెల్యేకి బాగా ఇది చేస్తున్నారు. ఇప్పుడు అన్న క్యాంటీన్ రెండు రూపాయలకు భోజనం పెట్టారు, అది మేము గుర్తించాలి. అది మన ఎంద నందమూరి లెజెండ్ సాబ్ ఒక ఇది వ్యక్తిగతం. మనసున్న మహారాజు జై బాలయ్య. అది జనాలు హ్యాట్రిక్ కొట్టడానికి సిద్ధంగా ఉన్నారు.
హండ్రెడ్ పర్సెంట్
ఇప్పుడు వచ్చే ఎలక్షన్లో కాసుకుని ఉన్నారు.
హండ్రెడ్ హ్యాట్రిక్గా హ్యాట్రిక్గా మన బాలయ్య బాబుని, మన ఎమ్మెల్యేని గెలిపించుకున్నామని మేము కోరుకు కోరుకుంటున్నాము. మా ముస్లిమ్స్ అంతా ఏకమై అంతా కలిసి భారీ మెజార్టీగా గెలిపించుకుంటాము. నాకు గుర్తించి పదవి ఇచ్చిన దానికి మా ఎమ్మెల్యే గారికి నేను ఇంకొకసారి నేను ధన్యవాదాలు చేస్తున్నాను.
స్టేట్లో కాబోయే సీఎం చంద్ర పక్కా ఖచ్చితంగా ఇదేమో గ్యారంటీ షో.